మన క్యాబ్ రంగ బిఆర్టీయు పక్షాన నా దగ్గరికి వచ్చి వాళ్ళ డ్రైవర్లకున్న బాధలు, కష్టాలు, వాళ్ళు రోజు నిత్యం అనుభవిస్తున్న స్ట్రెస్ అంతా కూడా నాకు చెప్పి నన్ను కన్విన్స్ చేసి వాళ్ళు ప్రతిరోజు నిత్యం రోడ్డు మీద వివిధ వాహనాలు నడుపుతూ వాళ్ళు మంచిగా ఉన్నప్పటికీ కూడా ఎదురుగా వచ్చే వాళ్ళు కూడా సరిగా లేక కూడా వీళ్ళకు సంభవిస్తాయి. అటువంటి ప్రమాదాలను నాకు వివరించి మాకు మేము ఎక్కడైనా పోతే మా భార్య పిల్లలు ఏమవుతారో, మా పరిస్థితి ఏంటిదో, వాళ్ళు కూడా ఎప్పుడు దినదిన గండంగా ఉండే మా బతుకులు కాబట్టి రోడ్డు మీద పడకుండా ఒక ధైర్యాన్ని ఇవ్వన్నా అని చెప్పి నా దగ్గరికి వచ్చి అడగగానే నేను తప్పకుండా అంటే నా దగ్గరికి నా మీద విశ్వాసం నమ్మకంతో, క్యాబ్ అసోసియేషన్ మీద నమ్మకంతో నా దగ్గరికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క ఇన్సూరెన్స్ పాలసీని నేను కట్టవలసిందిగా నేను క్యాబ్స్ రంగ అధ్యక్ష కార్యదర్శులకు నేను ఆ యొక్క కార్యక్రమాన్ని అప్పచెప్పాను. అందులో భాగంగా నాగేష్ గారు ఆ యొక్క స్కీముని తీసుకొని వచ్చి నాకు ఇచ్చి, అన్న ఇది బెస్ట్ పాలసీ ఉంటుంది, కొద్దిగా అధికంగా డబ్బులు అవుతాయి అని అంటే కూడా అధికంగా అయినా పర్వాలేదు, మంచి పాలసీ ఇవ్వండి అని చెప్పి నేను చెప్పడంతో ఇంత మంచి పాలసీ తీసుకొచ్చి ఇచ్చారు. నేను ఆ పాలసీ చేయడం నా బాధ్యతగా నేను భావిస్తా ఉన్నా. ఈ ఈ బాధ్యత వాళ్ళ గుండెలో ఏదైతే నేను బాండ్ ఉంటుందో వాళ్ళ జేబులో పెట్టుకుంటే కొద్దిగా నిబ్బరంగా ఉండాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ నిబ్బరంగా ఉంటారని కూడా ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే ఒక భయం అనేది తొలగుద్ది. నాకైతే ఎట్లా నా భార్య పరిస్థితి అనేది దీని ద్వారా తొలగి ఒక ఐదు లక్షలన్నా నాకు బీమా కల్పించి ఉన్నారు కాబట్టి నా భార్య పిల్లలకు ఎంతో కొంత ఆసరా అవుద్ది అనే ధైర్యం అన్న కలుగుద్ది. ఇది అట్లా కావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. అయిన వారికి మాత్రం ఇది ఆసరాగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దీంతో పాటు ఈ ఈ సహకారానికి అందించిన నా దగ్గరికి తీసుకొచ్చి నన్ను ఈ యొక్క ప్రమేయం దీంట్లో నన్ను ఈ బాండ్లు ఇప్పించేందుకు ప్రోత్సహించిన క్యాబ్ డ్రైవర్లని నేను స్వయంగా నా యూనియన్ సభ్యులు ముఖ్యులు వచ్చారు. నాకు వాళ్ళ ద్వారా మీ అసోసియేషన్ సభ్యులకు సత్కారాలు ఉంటాయి, వారు వచ్చి మీకు సత్కారం చేస్తారు, స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నా. Secretary, state general secretary Shri Ashok చేతుల మీదుగా మన రాంపల్లి మహేందర్ గౌడ్ గారికి సన్మానం, అలాగే శివ గారికి సన్మానం, అలాగే మన ఏదైనా మేడ్చల్.
మేడ్చల్ జిల్లా నుంచి కృష్ణ, మేడ్చల్ జిల్లా నుంచి కృష్ణ గారు వచ్చి తిరుపతి గారికి సన్మానం. హైదరాబాద్ జిల్లా నుంచి జంపాన గారు వచ్చి రవి గారికి సన్మానం. మన హైదరాబాద్ సర్కిల్ సర్కిల్ టూ నుంచి డేవిడ్ గారు వచ్చి.